హలో అండి, నేను మీ Rajeshwari. Welcome to Rajesh homely kitchen. ఈరోజు మరొక యూస్ఫుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మనం జనరల్గా రాత్రి మిగిలిన అన్నాన్ని పడేస్తుంటాం కదండి. అలా పడేయకుండా ఇలా సులువుగా వడియాలు చేసి పెట్టండి. విరిగిపోకుండా కరకరలాడుతూ భలే ఉంటాయండి. ఫ్రెండ్స్, నేను కూడా మా ఇంట్లో ఎప్పుడైనా రాత్రి మిగిలిన అన్నాన్ని పడేయకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తానండి. ఈ వీడియో మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని మీతో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి లేట్ చేయకుండా ఈ మిగిలిన అన్నంతో వడియాలు తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఇక్కడ నేను మిగిలిన అన్నాన్ని తీసుకున్నానండి. ఇది మెజర్ చేస్తే ఒక కప్పు దాకా వచ్చిందనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం అన్నాన్ని వేసుకొని అరకప్పు దాకా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మెత్తని పైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. దోశ బ్యాటర్ లాగా ఉండాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు వేరొక మిక్సీ జార్లోకి ఒక ఆరేడు వరకు ఎండుమిరపకాయలను వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి వడియాల్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు వడియాలు తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇక్కడ నేను కుక్కర్ గిన్నె పెట్టానండి. మీరు నార్మల్ పాత్రలోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ గిన్నెలోకి మనం ఏ కప్పుతో అయితే అన్నం వేసుకున్నామో అదే కప్పుతోటి రెండున్నర కప్పుల దాకా వాటర్ వేస్తున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అర టేబుల్ స్పూన్ దాకా వాము వేసుకోవాలండి. వాము ఫ్లేవర్ బాగుంటుందండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్నటువంటి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం వరకు మీడియం ఫ్లేమ్ మీద బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి దిగుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం రుబ్బి పక్కన పెట్టుకున్నటువంటి అన్నాన్ని ఈ కాగుతున్న వాటర్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు మూడు నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే మనకి వడియాలు అనేది విరిగిపోకుండా వస్తాయన్నమాట. చూడండి, ఇలా చక్కగా ఉడికించుకొని ఈ మీడియం కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వడియాలు పెట్టుకోవడానికి ఇక్కడ నేను ఫాల్దిన్ కవర్ మీద పెడుతున్నానండి. మీరు కాటన్ క్లాత్ పైన అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఫాల్దిన్ కవర్ మీద పెడుతున్నాను కాబట్టి పిండిని కొద్దిగా చల్లారనిచ్చానండి. అదే మీరు కాటన్ క్లాత్ మీద పెడితే వేడివేడిగా అయినా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను వడియాలని మీడియం సైజు లాగా పెడుతున్నానండి. మీకు పెద్ద సైజులా అప్పడాల్లా కావాలంటే అలాగైనా పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం పిండితో కూడా వడియాల కింద పెట్టేసుకున్న తర్వాత చూడండి, వీటిని మాత్రం రెండు రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఇక్కడ నేను తెల్లారి చూపిస్తున్నానండి. మనకి వడియాలు అనేది కొద్దిగా ఎండాయి కదా. ఇప్పుడు రెండవ రోజు చూడండి, మనకి వడియాలన్నీ చక్కగా ఎండిపోయి మనం తీయబడలేదండి, అవే ఊడొస్తాయి అన్నమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా ఎండిన వడియాలు మొత్తాన్ని కూడా తీసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
చూడండి ఎంత చక్కగా ఉందో, సౌండ్ వింటేనే తెలుస్తుంది కదా మీకు. సో ఇలా చేసుకున్న వడియాలని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే నాలుగైదు నెలల వరకైనా ఈ వడియాలు నిలువ ఉంటాయండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే చూడండి ఎంత చక్కగా పొంగాయో. ఇలా చేసుకున్న వడియాలు మనం ఎప్పుడైనా టైం పాస్గా తినాలన్నా వేపుకొని తినొచ్చు, లేదంటే రసంలోకి కానీ పప్పుచారులోకి కానీ సాంబార్లోకి కానీ సైడ్ డిష్గా తీసుకుంటే చాలా బాగుంటాయండి. సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో టేస్టీగా ఈజీగా రాత్రి మిగిలిపోయిన అన్నంతో వడియాలని ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.